నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, పర్స్ అంటే మనం పాకెట్లో పెట్టుకొని బయటికి వెళ్ళే పర్స్ అసలు ఏ విధంగా ఉండాలి, ఏ కలర్లో ఉండాలి, ఏ వి అంటే ఏ కలర్లో ఉంటే మనకి బాగా అన్ని విధాలుగా కలిసి వస్తుంది, ఒక్కసారి తెలియజేస్తారా?
ఎస్, ముఖ్యంగా డబ్బు కలిసి వస్తుంది. చాలామంది కొన్ని రకాల బిల్స్ పెట్టుకుంటుంటారు, అవన్నీ ఉంటాయి. క్లియర్గా చెప్తాను. ఇక్కడ వ్యాలెట్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది లేడీస్ అయినా జెంట్స్ అయినా పిల్లల దగ్గర నుంచి టోటల్గా మన మొబైల్ ఎట్లయితే మనం అందరికీ అవసరమో ఈ వ్యాలెట్ కూడా అందరికీ అవసరం, ప్రతి ఒక్కరికి అవసరం.
ప్రతి ఒక్కరికి అవసరం.
ప్రతి ఒక్కరి చేతిలో అది లేనిది మనం బయటికి వెళ్ళాము.
అంటే ఒకటి విన్నాను సార్, కొన్ని కలర్స్ మనం యూజ్ చేస్తేనే డబ్బు బాగా నిలుస్తుంది మన దగ్గర అని.
చెప్తాను. ఎస్ ఎస్ అవును, హండ్రెడ్ పర్సెంట్ నిజం, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
అది నిజమేనా సార్? డబ్బుకి పర్స్కి కూడా లింక్ ఉంటుందా?
ఎందుకంటే మనీ ఎనర్జీ కొన్ని కలర్స్ దగ్గరే ఆగిపోతుంది, కొన్ని కలర్స్తో లింక్ ఉంటుంది.
ఓకే, మనీకి కలర్స్కి కూడా లింక్ ఉంటుందా?
మనీ ఎనర్జీ ఆ ఏదైతే ఆ కలర్ ఉందో ఆ కలర్ ఎనర్జీ అట్లా పనిచేస్తుంది దాని మీద. ఇప్పుడు మన ఇంటికి కొన్ని కలర్స్ వేస్తూ ఉంటాం, ఒక్కొక్క చోటికి ఒక్కొక్క కలర్ ఎలా ఉంటుందో దీనికి సంబంధించిన కలర్ ఒకటి ఉంటుంది.
అవును,
దీనికి ఒక నంబర్ కూడా పెట్టుకునే అవకాశం ఉంది. దీనికి కొంచెం స్టిక్కరింగ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళడమో లేదంటే మీ వ్యాలెట్ లోపల ఒక నంబర్ పెట్టుకోవడమో అది చెప్తాను క్లియర్గా వినండి. ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా వ్యాలెట్ వాడుతూ ఉంటారు.
వ్యాలెట్.
మెయిన్గా brown colour and black colour వాడుతుంటారు ప్రతి ఒక్కరు కూడా.
అవును, అంటే ఇదైతే ఈ రెండు కలర్స్ అయితే డస్ట్ కనిపించదు, ఎక్కువ ఎక్కువ రోజులు వస్తుంది కదా అని అందరి ఇంటెన్షన్తో ఇదే కలర్ వాడతారు.
బ్రౌన్ ఈ కలరు డస్ట్ కనిపించదు, అవును, ఇదే వాడుతుంటారు లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా సరే. ఈ రెండు కలర్స్ బాగా కనిపిస్తాయి,
అవును.
క్లియర్ కదా. ఇక్కడ ఈ రెండు కలర్స్ కన్నా కూడా ఇంకా కొన్ని కలర్స్, పింక్ కలర్ వాడుతూ ఉంటారు లైట్గా కొంతమంది, కొంతమంది కొన్ని ఇది తక్కువ, పింక్ తక్కువ, ఇవన్నీ తక్కువనే ఇంకా. కానీ వ్యాలెట్లో డబ్బు నిలబడాలి. వ్యాలెట్లో డబ్బు నిలబడాలంటే ఇప్పుడు మీరు కూడా ఒకళ్ళు ఎవరైనా సరే మీరే కలర్ వాడుతున్నారో ఒకసారి కింద కామెంట్లు చేయండి.
కామెంట్లో తెలియజేయచ్చు.
ఎందుకంటే దాని వలన ఎలాంటి నెగిటివ్ ఉందో నేను చెప్తాను.
కరెక్ట్.
మీరు ఫోన్ చేసి అడిగినా కూడా సార్ నాకు నేను ఇది వాడుతున్నాను, లేకపోతే ఇలాంటి కొంతమంది ఏంటంటే లెదర్ లెదర్ వాడుతూ ఉంటారు. లెదర్ దయచేసి వాడకండి. ఎందుకంటే లెదరు ఒక జంతువు నుంచి వచ్చిన దాని యొక్క బాడీ పార్ట్ కాబట్టి అది చనిపోయిన కలేబరంతో తయారు చేసినది కాబట్టి అక్కడ నెగటివ్ ఫామ్ ఉంటుంది. దాంట్లో నెగటివ్ ఫామ్ ఎందుకు ఉంటుందంటే దాని శరీరానికి సంబంధించిన వస్తువు ఉంది కాబట్టి ఆ సోల్ ఎనర్జీ దాని దగ్గరికి వస్తుంది.
ఓకే,
దయచేసి పర్సులు కానీ ఏ వ్యాలెట్ కానీ మీరు వాడకండి. సోల్ ఎనర్జీ గ్యారంటీగా వస్తుంది. ఇది డబ్బు నిల్వనీయదు. మనకు రావడానికి కూడా మనిషితో మాట్లాడాలనే ఎదుటి వ్యక్తితో డబ్బు రావాలి అని మాట్లాడుతున్నా కూడా మీకు నెగిటివ్ వస్తుంది. ఆ పర్సు తీసే చూడండి, ఒకవేళ సోల్ ఎనర్జీ ఖచ్చితంగా మీకు ఉంటుంది. నాకు ఒక ఫోటో పెట్టండి. ఒకవేళ మీరు లెదర్ వాడుతుంటే కింద స్క్రోల్ అయ్యేది నా నంబరే, నేనే మాట్లాడతాను, నేనే దాంట్లో ఉంటాను, ఎవరు మాట్లాడరు. ఈ నంబర్కి మీరు ఆ యొక్క ఫోటో పెట్టండి, మీకేం ప్రాబ్లం ఉందో చూద్దాం. అలాగే మనకు ఒక మొబైల్ నంబర్ కూడా చాలా అవసరం కమ్యూనికేషన్కి, అది కూడా చూసుకోండి. ఇదొకటి. ఇక్కడ ఈ సోల్ ఎనర్జీ వలన మనకు డబ్బు రాదు. మెయిన్గా లెదర్ వాళ్ళు వాడేటోళ్ళు చూసుకోండి. ఇక్కడ బ్రౌన్ కానీ బ్లాక్ కానీ ఎక్కువ లెదర్ ఐటమ్స్ ఉంటాయి, వాడొద్దు దయచేసి.
అవును.
ఈ పింక్లో కొద్దిగా నార్మల్గా నార్మల్గా ఇవి వేరే ఫోమ్లో వచ్చేస్తాయి, ప్రాబ్లం లేదు. ఇక్కడ చూసుకోండి. నెక్స్ట్ మనము మెయిన్గా వాడాల్సింది ఏంటి? గ్రీన్ కలర్ పర్సు వాడాలండి.
Green colour purse.
Green colour వాడాలి ఎవరైనా సరే.
Okay.
లైట్ గ్రీన్ లైట్ గ్రీన్ అయితే బాగుంటుంది. గ్రీన్ కలరు ఇది లెదర్లో దాదాపు దొరకదు. ఇప్పుడు చూడండి, మీరు నా పర్సు చూడండి, ఇది దాదాపు ఇది త్రీ ఇయర్స్ అయింది నేను తీసుకొని. ఇది లెదర్ కాదు, ఫోమ్లో ఉంది. ఇక్కడ ఈగల్ సింబల్ కూడా ఉంది, కొత్త దానిలాగే ఉంది.
ఇంకా కొత్త దానిలానే ఉంది సార్ ఇది.
త్రీ ఇయర్స్ నుంచి వాడుతున్నాను, ఇది కొత్త దానిలాగే ఉంది. జస్ట్ అక్కడ ఇక్కడ కొద్దిగా పోయింది. ఇది లెదర్ మాత్రం కాదు. దీంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్ కూడా లేవు దీంట్లో.
ఓకే.
నాకు మనీ పరంగా కానీ ఎప్పుడైనా ఏదైనా పెట్టినా కూడా, మనీ పెట్టినా కూడా అట్లనే ఉంటాయి, అంటే తొందరగా అయిపోవు అది.
ఓకే.
అందుకని అయిపోకపోవడము అంటే నాకు వేరే టైప్లో మనీ వస్తున్నాయి దీంతోనే కాకుండా. అంటే ఈ డబ్బు అయిపోవద్దంటే ఏంటి, అయిపోకుండా ఉంది అంటే అర్థం ఏంటి దాంట్లో?
వాలెట్.
మనకు అంటే వేరే మనీ ఎనర్జీ బాగా వస్తుంటే ఈ డబ్బు దీంట్లో ఉన్న డబ్బు అయిపోదు కదా.
అవును.
సింపుల్ టెక్నిక్ అదే కదా. అందుకనే గ్రీన్ కలర్ వాడాలి. దీంట్లో మీరు ఒక ట్వంటీ ఫోర్ కానీ ట్వంటీ ఫోర్ రూపీస్ కానీ thirty six thirty three rupees కానీ ఫార్టీ టూ రూపీస్ కానీ లేకుంటే ఫిఫ్టీన్ రూపీస్ కానీ కాయిన్స్ అవి మీరు టెన్ టెన్ లాగా వేసుకుంటారా ఎలా వేసుకుంటారో కానీ వేసుకోండి. ఒక చిన్న పాకెట్ ఉంటుంది కదా, ఆ పాకెట్లో ఫిఫ్టీన్ కానీ ట్వంటీ ఫోర్ కానీ థర్టీ త్రీ కానీ forty two కానీ ఈ అమౌంట్ చిల్లరవి మీకు ఎక్కువ అనిపిస్తుంది.
Thirty three forty two.
వన్ రూపీ కాయిన్స్ పెడితేనేమో బరువు అనిపిస్తుంది. కొంచెం చూసుకొని టెన్ ఫైవ్ లాగా అట్లా మీ ఇష్టం చూసుకొని పెట్టుకోండి. ఒకటి చిన్నది లక్ష్మీదేవి బిల్ల అనేసి ఈ మధ్యకాలంలో ఉంటున్నాయి లక్ష్మీదేవి బిల్లలు.
అవును.
ఆ లక్ష్మీదేవి బిల్ల ఇందులో నేను కూడా పెట్టాను. దీంట్లో అయితే నా పర్సులో అయితే థర్టీ త్రీ రూపీస్ పెట్టుకున్నాను నేను.
ఇదిగోండి ఒకటి లక్ష్మీదేవి కాయిన్ చూడండి, ఇది వెండిలో ఆ చార్మినార్లో ఇస్తారు, మా వైఫ్ తీసుకొచ్చింది అక్కడ, నేను ఇది పెట్టుకున్నాను.
Thirty three rupees. ఇవి చార్మినార్లో ఇస్తారు. హ్మ్. హ్మ్. ఓకే.
ఇక్కడ చిన్నగా వెండిలో ఉంటుంది. ఇదేంటంటే మనీ ఎనర్జీని ఇస్తుంది వెండి కూడా, వెండి కానీ గోల్డ్ కానీ ఇట్లా ఇది చూసి పెట్టుకోవచ్చు.
హ్మ్.
అలాగే ఒకటి ఫిఫ్టీన్ నంబర్, ఫిఫ్టీన్ నంబరు మన పర్సు పైన కానీ పర్సు లోపల కానీ రాసుకొని గ్రీన్ కలర్,
హ్మ్.
మనకు బ్యాక్గ్రౌండ్ గ్రీన్ కలర్ పెట్టుకొని వైట్లో ఈ ఫిఫ్టీన్ నంబర్ వేయించుకోండి. మీరు స్టిక్కరింగ్ వాళ్ళ అక్కడ వేయించుకున్నా సరే, లేదంటే సరే మీరు ఒక గ్రీన్ పేపర్ ఒకటి కట్ చేసుకొని వైట్గా వైట్నర్ ఉంటుంది కదా, వైట్నర్తో రాసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
అవును. ఫిఫ్టీన్ నంబర్ వైట్నర్తో రాయమంటున్నారు.
ఫిఫ్టీన్ నంబర్ ఈ ఇదంతా కూడా గ్రీన్ కలర్ ఉంటుంది, పైన ఏమో వన్ ఫైవ్ని ఇట్లా వైట్నర్తో కానీ వైట్ పెన్సిల్తో కానీ ఎట్లయినా రాసుకోవచ్చు, పోకుండా చూసుకోండి.
ఆహా! హ్మ్. హ్మ్. వైట్నర్తో రాసుకోవాలి. హ్మ్. ఓకే.
ఇది వచ్చేసి ఒక టూ పాయింట్ ఎయిట్ ఇంచెస్ వచ్చేలా చూసుకోండి.
Two point eight
two point eight పెద్దగా అనిపిస్తే కనుక టూ పాయింట్ ఫోర్ ఇంచెస్ అంటే టూ పాయింట్ ఫోర్ అంటే ఎంత ఉంటుంది, ఇంత ఉంటుంది మన వేలు కొద్దిగా.
ఇంత ఉంటుంది. టూ పాయింట్ ఎయిట్ అంటే ఇంత ఉంటుంది.
టూ పాయింట్ ఎయిట్ అయితే కొంచెం పెద్దగా వస్తుంది.
హ్మ్.
టూ పాయింట్ ఫోర్ మ్యాక్సిమం ఆ సైజులో ఉండేటట్టు చూసుకోండి, చాలా మంచి పవర్ ఉంటుంది. ఈ గ్రీన్ కలర్ వ్యాలెట్ లేడీస్ అయినా జెంట్స్ అయినా మీ పర్సులు ఏవైనా సరే పెట్టుకొని వాడుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ మనకు మనీ వచ్చే ఎనర్జీ దీని నుంచి కొద్దిగా ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ దీని పవర్ మనకు చూపిస్తుంది. మన దగ్గరనే ఉంటుంది కదా ఇది.
అవును.
ఒకవేళ సోల్ ఎనర్జీ ఉంటే మనతోనే సోల్ ఎనర్జీ ఉంటుంది. దానివల్ల మనం ఎదుటి వ్యక్తితో మాట్లాడే మాటలు కరెక్ట్గా ఉండకపోవచ్చు, దానివల్ల మనీ రాకపోవచ్చు. మనం చేసే ప్రతి పని కూడా ఒక బిజినెస్ కావచ్చు, ఒక ఏ వ్యవహారమైనా.
చాలా మంది దగ్గర Wallets ఉంటాయి కానీ అందులో డబ్బులు ఉండవు సార్.
అందుకే నేను అంటున్నా ఈ మనీని ఇప్పుడు స్టాండర్డ్గా పెట్టుకోండి.
హ్మ్.
నేను త్రీ ఇయర్స్ అయింది పెట్టుకొని నా దాంట్లో థర్టీ త్రీ రూపీస్ ఉన్నాయి.
హ్మ్.
దాంతోపాటు ఒక చిన్నది వెండికాయన ఒకటి మన రీసెంట్గా నేను చూస్తే అక్కడ దాన్ని పెట్టుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా నాకు మనీ లోటు అని రాలేదు. ఈ పర్సు తీసుకున్నప్పటి నుంచి అయితే దాదాపు రాలేదు.
ఓకే.
దానికి ఇంకా వేరే ఉన్నాయి కానీ ఇప్పుడు మొబైల్ నెంబర్స్ కానీ మ్యారేజ్ డేట్స్ కానీ ఆరా పవర్స్ కానీ ఇవన్నీ డిఫరెంట్.
హ్మ్.
ఇది ఒకటి నేను దీని గురించి మాట్లాడుతున్నాను కాబట్టి దీన్ని కూడా మీకు లక్ కోసం అనేది పెట్టుకోండి, చాలా బాగుంటుంది. చాలామంది కొంతమంది దాంట్లో గోమతి చక్రాలని అవన్నీ ఇవన్నీ అవి కూడా మనీ ఎనర్జీని లాగేస్తాయి, అవి కూడా కావాలంటే పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఇది
అంటే ఆహ్, ఇప్పుడు వాలెట్‌కి, డబ్బులకి ఉన్న సంబంధం జెప్పారు. చాలా మంది గర్ల్స్ అయితే హ్యాండ్ బ్యాగ్స్ యూజ్ చేస్తారు కదా!
అవును, హ్యాండ్ బ్యాగ్లో కూడా సేమ్ నేను అంటున్నానంటే గ్రీన్ కలరే పెట్టుకుంటే కనుక గ్రీన్ కలర్ ఏమో, Green colour ఏ దానికైనా కూడా గ్రీన్ కలరు, లేదా వైట్ కూడా తీసుకోవచ్చు.
హ్మ్. హ్యాండ్ బ్యాగ్స్ ఏ కలర్ ఉంటే బెటర్? Green colour. హ్మ్. హ్మ్.
వైట్ ఇంకొకటి ఇదేంటి మన కలర్ ఇంకొకటి ఏమంటారు దాన్ని, వైట్ లాగా కొద్దిగా ఉంటుంది చూడండి, బూడిద కలర్ ఏదో అంటారు చూడండి అమ్మా, సరిగ్గా గుర్తు రావట్లేదు నాకు.
వైట్. గ్రీన్.
గ్రీన్ తర్వాత అది వ్యాలెట్ కలర్ కొద్దిగా ఉంటుంది చూడండి, అదైనా మీరు వాడుకోవచ్చు. ఇది ఏ ఐవరీ కలర్ కొద్దిగా లైట్ ఎల్లో లాగా వైట్ లాగా కనిపిస్తుంది, వైట్ కూడా వాడుకోవచ్చు.
ఓకే. అదైనా పెట్టుకోవచ్చు.
ఏంటంటే వైట్ కొంతమంది వాడుకోవడానికి ఇబ్బంది పడుతుంటారు కాబట్టి గ్రీన్ చెప్తున్నాను.
అవును.
ఇక్కడ గ్రీన్ ఆర్ వైట్ పర్సులు ఏవైనా వాడుకోవచ్చు. ఇదే పద్ధతి ప్రకారంగా మీరు మనీ వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకుంటే కనుక కొద్దిలో కొద్దిగా మీకు పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఎవరైనా సరే ఒకవేళ మీ దగ్గర ఏదైనా లెదర్ పర్సులు ఉంటే కనుక ఒకసారి ఫోటో పెట్టండి, అవాయిడ్ చేయండి మ్యాక్సిమము.
అవాయిడ్ చేయాలి.
లేదు సార్ బాగుందా లేదా చూడండి, మేము ఇంత ఇంత రేట్లు పెట్టి కొన్నామని చెప్పేసి చాలామంది నాకు ఫొటోస్ పెట్టారు ఇంతకుముందు వీడియో చేసినప్పుడు.
అవును,
కానీ అట్లా చేసుకోకుండా మ్యాక్సిమం అవాయిడ్ చేయండి, కొనుక్కోకండి దయచేసి. ఎందుకంటే ఆ నెగిటివ్ ఎనర్జీస్ మన మీద పనిచేసినప్పుడు ఇబ్బందులు పాలవ్వాలి. చూసుకొని ముందుకెళ్ళండి. అదేమ్మా, thank you అమ్మా.
తప్పకుండా sir, thank you. చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.